ఎడారిలో సెలయర్లు జూన్ ఇరవై ఒకటి ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు మార్కుశవార్త రెండవ అధ్యయము రెండవ వచ్చిన సముద్రం అడుగున పోలిప్లు కాల్షియం దాతులతో తమ కోసం బ్రహ్మాండమైన ప్రవాదాలను నిర్మించుకుంటాయి ప్రవాళాలు అనేవి గవ్వల్లా విడివిడిగా ఉండకుండా మొత్తంగా కలిసిపోయి ఒక్కోసారి పెద్ద పెద్ద ద్వీపాలుగా సముద్రం మధ్యభాగంలో ఏర్పడుతుంటాయి పోలిప్ల వంటి అత్యల్పమైన జీవులకి తాము నిర్మించుకునే గూళ్ళ వలన క్రొత్త ద్వీపాలు ఏర్పడతాయని తెలియదు కానీ క్రమక్రమంగా దాని మీద జంతువులు నివసిస్తాయి మొక్కలు పెరుగుతాయి దేవుని సైన్య సమూహంలో నీ స్థానం ఎక్కడో అట్టడుగున ఉంటే సనుగుకోకు ఫిర్యాదులు చేయకు దేవుని చిత్తానికి ఎదురు చెప్పడానికి ప్రయత్నించకు దేవుడు నిన్నక్కడ ఉంచాడు అంతే సముద్రంలోని పోలిప్ జీవులు లేకుండా పగడాల ద్వీపాలు కోరల్స్ను ఎవరు కట్టగలరు దేవుడు ఆత్మీయ పోలిప్లుగా ఉండడానికి కొందరిని అనుకుంటాడు మనుషుల కంటికి కనబడకుండా వాళ్ళు పని చేయాలి కానీ వాళ్ళ పనిని పరలోకమంతా తేరిపారి చూస్తుంటుంది వారు పరిశుద్ధాత్మ చేత బలపరచబడతారు యేసు ప్రభువు బహుమానాలు ఇచ్చే రోజు వస్తుంది ఆయన పొరపాట్లేమీ చేయడు నీకు అంత మంచి బహుమానం ఎలా దొరికింది అని మనుషులు ఆశ్చర్యపోతారు ఎందుకంటే నీ పేరు వాళ్ళెప్పుడు వినలేదు మరి పోరాటంలో నువ్వెక్కడ నిలిచావో అదే నీ స్థానం ముఖాన్ని తిప్పేసుకోకు ఇక్కడ నాకేం పని లేదనుకుని దేవుడు ఎందుకోసమో ఉంచాడు నిన్నక్కడ అది ఎక్కడైనా దానికోసం నిన్న ఎన్నుకున్నాడు నమ్మకంగా పనిచేయి కవచం ధరించు విశ్వాసపాత్రుడిగా ఉండు పనిలోనైనా విశ్రాంతిలోనైనా ఏది ఏమైనా సందేహాలు మాత్రం మాను దేవుని త్రోవలు శ్రేష్టం పోరాటంలో కానీ విశ్రమంలో కానీ నీ యజమాని నీకిచ్చిన ఇదే నమ్మకంగా చేయి దీన్ని విశ్వాసులంతా గుమికూడిన కూటాలను ప్రోత్సాహపరిచే శిఖరాగ్రాలను సహాయకరమైన వ్యక్తుల సహవాసాన్ని వదలడానికి సంకోచించనక్కరలేదు లేదు ఎమ్మాయికి ప్రయాణం కట్టవలసి వస్తే లేక మాసిధోనియా తీరానికి సువార్థ వ్యాప్తికి వెళ్ళవలసి వస్తే సందేహం అక్కర్లేదు ఎందుకంటే దేవుడు మనల్ని అక్కడ ఉంచబోతున్నాడని మనలో నిశ్చయత ఉంటుంది మనం మన దైనందిన వ్యవహారాల్లో మునిగి ఉన్నప్పుడు ఉన్నట్టుండి ఆయన మనల్ని సరిహద్దు ప్రాంతాలకి తన కోసం వాటిని గెలిచి స్వాధీనపరుచుకోమని పంపిస్తాడు ప్రైజ్ ద లాడ్